నాతో పాటు మా శాసనసభ్యులు జుల్ఫికర్ అలీ గారు, మేము అందరం కూడి వల్ల అక్కన్న మాదన్న ఆలయంలో బోనాల సందర్భంలో ప్రభుత్వం ఇస్తున్న చెక్కుల్ని పంపిణీ చేయడానికి వచ్చినాం. నేను మీ ద్వారా హైదరాబాద్ పాత బస్తీ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, మీరు పాత బస్తీ వారు కాదు, మీరు చరిత్రాత్మకమైనటువంటి ప్రపంచంలోనే పేరుగాంచిన హైదరాబాద్ బస్తీ వాసులు. ఈ హైదరాబాద్ నగరాన్ని మిగతా నగరాలకు ధీటుగా అన్ని అంగులతో, ఆధునాతనమైనటువంటి ప్రత్యేకలతో హైదరాబాద్ని అభివృద్ధి చేయాలని కాంగ్రెస్ పార్టీ తపన పడతా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తపన పడతా ఉన్నారు. అందరం సహకరించుకుందాం. పాత బస్తీని అందరూ మురిపే విధంగా, అందరూ మురిసిపోయే విధంగా, యావత్ ప్రపంచంలో ఖ్యాతి వచ్చే విధంగా అభివృద్ధి చేసుకుందాం. బోనాల పండగ ఘనంగా జరిగే బోనాల పండుగ, బోనాలు అంటేనే హైదరాబాద్ ప్రతీక. అలాంటి బోనాలు సగర్వంగా జరగాలని ముఖ్యమంత్రి గారు, మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఆరు నిమిషాలు శ్రమిస్తూ అయ్యే ఖర్చుల నిమిత్తం చెక్కులు ఇస్తున్నట్టు సందర్భం ఇవాళ బోనాల పండుగ సగంగా గర్వంగా జరగాలని కోరుకుంటూ మీ అందరి నుంచి సెలవు.